చూస్తే యూదాలో సమాచారం ప్రకటించండి, యెరూషలేములో చాటించండి. ఏమనంటే దేశంలో బూర ఊదండి, గట్టిగా హెచ్చరిక చేయండి. ఏంటంటే ప్రాకారం గల పట్టణములలో పోనట్లుగా పోగై రండి అని చెప్తున్నాడు. క్షేమానికై రండి అని. సియోను చూచేటట్లు ధ్వజమెత్తండి, పారిపోయి తప్పించుకుంటూ ఆలస్యం చేయొద్దు. యెహోవానకు నేను ఉత్తర దిక్కున కీడును రప్పిస్తున్నా, ఇదో కీడొస్తుంది, గొప్ప నాశనం రప్పిస్తా ఉన్నా, జాగ్రత్త పడండి. ఆయన ఒక్కసారి హృదయమారా పశ్చాత్తాపడితే ఖచ్చితంగా క్షమిస్తాడు. నువ్వు బాగు కావట్లేదు అంటే, పడి ఉన్న స్థితిలోనే ఉన్నాము మనము అంటే, మనం హృదయమారా పశ్చాత్తాపడటం లేదు అని ఖచ్చితంగా మనల్ని మనమే డిసైడ్ అయిపోవాలి. ఎందుకంటే ఎటువంటి పాపినైనా క్షమిస్తాడు ఆయన. ఆయన సిద్ధంగా ఉంటాడు. మన ప్రభువారు ప్రాణమే ఇచ్చినాడు. పాపిని క్షమించటం ఆయన గొప్ప విషయం కాదు. ఆయన పిల్లలు తిరిగి ఆయన వద్దకు వచ్చి పశ్చాత్తాపటం ఆయనకు కావాలి. ఎటువంటి పాపినైనా హృదయమారా, అవును ప్రభువా, నా మీదకి నేనే శిక్ష తెచ్చుకున్నా, నా అసూయ, నా విధేయత, నా గర్వాన్ని బట్టి, నీకు లోబడకపోవటాన్ని బట్టి, నేను ఓర్వలేని తనంతో అసూయతో నిండి బట్టి నా మీదకి నేనే, సాతానికి నేనే అవకాశం ఇచ్చిన ప్రభువా, నన్ను క్షమించయ్యా, ఇంకెప్పుడు నేను అవకాశమే. తిరిగి పాత పాపానికి వెళ్లకుండా పశ్చాత్తాపడితే ప్రభువు సమస్తమును నూతనముగా చేస్తాడు. హృదయాన్ని నూతనంగా చేస్తాడు, జీవితాన్ని నూతనంగా చేస్తాడు, అన్నీ బాగు చేస్తాడు. కాబట్టి అందుకే దేవుడు పిలుస్తున్నాడు, ఎంత పాపం చేసినా తిరిగి రండి, నా ఇది కీడొస్తా ఉంది, తప్పించుకోండి, నాశనం వచ్చేస్తుంది అని ముందే. అంటే పొదల్లోని సింహం వస్తుంది, జనముల వినాశనం బయలుదేరుతా ఉన్నాయి, నా దేశం నాశనం చేయటానికి ప్రయాణమై వారు నివాసం విడిచిపెట్టి ఉన్నారు, పట్టణముల్లో పాడై నిర్జనముగా ఉన్నారు. అంటే అటువైపు నుంచి ఒక రాజు వస్తాడు, ఇటువైపు నుంచి ఒక రాజు వస్తాడు, మిమ్మల్ని ముట్టడి చేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడు. అదే సింహము, కొదమ సింహంలాగా మీద మీదకు వస్తారు, వాళ్ళు పడతారు. బిడ్డలారా జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు జాగ్రత్త చెప్తున్నాడు. గోనిపట్ట కట్టుకోండి, రోదనం చేయండి, ఏడ్చండి, పశ్చాత్తాపడండి. అప్పుడు యెహోవా కోపాగ్ని మీ మీదికి రాదు. మాని లేదంటే ఆయన కోపాగ్ని మండుతుంది. ఎందుకంటే ఆయన దుష్టత్వం చూడలేని కన్నులు ఆయనవి. ఇదే యెహోవా అని చెప్తున్నాడు. కాబట్టి అందరూ రాజులు, అధిపతులు అందరూ కూడా, యాజకులు విభ్రాంతి నొందే విధంగా, ప్రవక్తలు విస్మయం పొందుతారు. అప్పుడు యిర్మీయా అంటున్నాడు పదో వచనంలో, కటకటా యెహోవా ప్రభువా, ఖడ్గము హత్య చేయుచుండగా నీవు మీకు క్షేమము కలిగినని చెప్పి నిశ్చయంగా ఈ ప్రజలను యెరూషలేమును బహుగా మోసపుచ్చితివి. అంటే వాళ్ళు పశ్చాత్తాపడితే బాగుండు అన్నట్లుగా దేవుడు ఆ కాలమున ఈ జనులు యెరూషలేమును ఇలాగ చెప్పండు, అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడిగాలి నా జనుల కుమార్తె తోటి విసురుచున్నది, అది తూర్పారబట్టుటకై శుద్ధి చేయుటకై తగినది కాదు. అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది, అప్పుడు వారి మీదకి రావాల్సిన తీర్పులు సెలవిత్తును అని సెలవిచ్చినాడు. అది మేఘం కమ్ముకున్నట్లుగా దేవుడు వస్తా ఉన్నాడు. ఆయన రథాలు సుడిగాలి వలె ఉన్నాయి, ఆయన గుర్రాలు గద్దల వలె ఉన్నాయి, వేగ గద్దల కంటే వేగంగా వస్తున్నాయంట. మన ప్రభు వస్తే మనం తట్టుకోలే. నిజంగా ప్రభు మనల్ని శిక్షించక మునిపే మనం ఆయన వైపు వెళ్ళాలి. ఆయన ఎందుకు శిక్షిస్తాడంటే మనం ఆయన పిల్లలం కాబట్టి. మాకు శిక్షొద్దు ఏమొద్దు, మీ పిల్లలమే కామన్న వాళ్ళని దేవుడు శిక్షించడు. అన్యుల దేవుడు శిక్షించడు. ప్రభువుని నమ్మని వాళ్ళని వాళ్ళ ఇచ్చకు వాళ్ళని వదిలేస్తాడు. ఏ ప్రజలైనా సరే వాళ్ళ మీదకి వాళ్ళు ఎవరి క్రియని బట్టి వాళ్ళకి ఫలం, ఎవరి క్రియలు బట్టి వాళ్ళకి దేవుడు తీర్పు తీస్తాడు. మంచిదే కానీ చెడ్డదే కానీ ప్రతి వాని క్రియకు తగిన ఫలము నేను ఇస్తా అంటాడు ప్రభువారు. మంచివారికి మంచి క్రియల ఫలం, చెడ్డవారికి చెడ్డ క్రియల ఫలం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఈ లోకంలో తీర్పులు కూడా అంతే. చెడ్డ పని చేసిన వాళ్ళకి కొంతమందికి ఉరి శిక్షలు, కొంతమంది జీవిత ఖైదీలు, కొంతమందికి తీర్పులు నానా విధములుగా ఉన్నట్టుగా ప్రభువారు కూడా అంతే. తీర్పులు నానా విధములుగా ఉంటాయి. ఒకవేళ నువ్వు స్వార్థ ఒక్కటే చెప్తూ ప్రేమ లేకుండా జీవిస్తే ఇతరులు బాగుపడతారు, కానీ నీ ప్రేమ లేని స్థితికి దేవుడు నీకు ఎంతవరకు ఫలం ఇవ్వాలో అంతవరకే ఇస్తాడు. నేను సువార్త చెప్తే ఓ నాకు కిరీటాలు బోలెడు వచ్చేస్తాయి, నేను మా నాకు ప్రేమ వద్దు ఏమొద్దు, నేను ఎవరిని ప్రేమించను, ఎవరు నా దగ్గరికి రానియను, ఎవరు నాకు అవసరం లేదు అనుకో, నేను సువార్త చేస్తున్నా కాబట్టి ఇదే నాకు నీతి అనుకుంటే అది సరిపోదు. దేవుని నీతికి అది సమము కాదు. దానికి మాత్రమే ఇస్తాడు ఫలం దేవుడు. కాబట్టి అలా మనం గుర్తు అన్ని విషయాల్లో మనల్ని మనం చక్క చేసుకోవాలి. అది ఆనాడు ఇశ్రాయేలుకి చెప్పేది అదే, ఈనాడు మనకు చెప్పేది కూడా అదే. ఈ విధంగా ఈ అధ్యాయం అంతట్లో కూడా అదే రాబోయే కీడు గురించి చెప్తున్నాడు. మీ ప్రవర్తన పద్దెనిమిదిలో నీ ప్రవ నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకి రప్పిస్తా అంటున్నాడు. నీ చెడుతనమే దీనికి కారణం. కారణం ఏంటంట? నీ చెడుతనమే. ఎవరు చెడుతనం వాళ్ళకి ఫలం ఇస్తుంది. ఇది చేదుగా ఉంది నీ హృదయం అంటుతుంది కదా. ఈ విధంగా వేదన పడతా ఉన్నాడు దేవుడు. నా కడుపు, నా కడుపు, నా అంతరంగంలో నాకెంత వేదనగా ఉన్నది, నా గుండె నరములు, నా గుండె కొట్టుకుంటా ఉంది, తాళలేను, నా ప్రాణమా బాకానది వినబడుచున్నది కదా, యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా, కీడు వెంట కీడు వస్తా ఉంది, దేశం దోచుకుని పడతా ఉంది, నా గుడారములు హఠాత్తుగా నిమిషంలో నా డేరా తెరలను దోచుకుని పడతా ఉన్నాయి, నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుండవలను, బూరధ్వని ఎన్నాళ్ళు వినాలా, ఎప్పటి వరకు నేను ఉండాలి? అది దేవుడు అంటున్నారు. వారు మూడులైన పిల్లల వారికి తెలివి లేదు, కీడు చేయుటకు వారికి తెలియను, కానీ మేలు చేయటానికి వారికి బుద్ధి చాలదు. వాళ్ళు కీడు చేయటానికి అలవాటు పడ్డారు, చెడు చేయటానికి అలవాటు పడుతున్నారు.
వాళ్ళు మేలు చేయలేరు. మేలు చేయటం ఇంక వాళ్ళ చేత కాదు. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారంట, వీరు వారు అవుతారంట. కాబట్టి అట్లా ఇశ్రాయేల్ ప్రజలు కీడుకే చేయటానికి అలవాటు పడి అలవాటు పడిపోయినారు అంతే చూస్తే. కాబట్టి ఆ విధంగా యెహెజ్కేలు ఐదు ఎనిమిదిలో ఉన్నట్లుగా దేవుడు అంటాడు, కావున ప్రభువు యెహోవా నేనే నీకు విరోధులైపోయినా అన్ని జనులు చూచుండగా నీకు శిక్ష విధింతును. ఎందుకు దేవుని నామం అన్ని జనుల మధ్యలో అవమానం పాలవుతున్నారు దేవుని బిడ్డలు అంటే, వారు దేవునికి లోబడక వాళ్ళ మీద కూడా ఏం వాళ్ళు దేవుని బిడ్డలంట, వాళ్ళకేంది ఇట్లా ఉంది. నన్ను ఆమె ట్రైన్లో అడిగింది, ఏమో ఏమొస్తుందమ్మా దేవుని నమ్ముకుంటే మీకు ఏమన్నా జరిగిందా అంటే, జరిగింది అన్నాను. ఏం జరిగిందంటే, నాకు రక్షణ ఇచ్చినాడు నా దేవుడు, పాప క్షమాపణ ఇచ్చినాడు నా దేవుడు, నాకు పరలోకం ఇచ్చినాడు నా దేవుడు, జీవగ్రంథంలో నా పేరు లిఖించుకున్నాడు నా దేవుడు, నేను ఒకరోజు పరలోకంలో సంతోషంతో యుగయుగాల ఆనందంతో ఉంటుంది నా ఆత్మ అని చెప్పినాను. అదే దేవుడు నాకు ఇచ్చింది. దేవుడు నిన్ను నన్ను ఒకేలాగా ప్రేమిస్తాడు. నీకు కష్టం వస్తుంది, నాకు కష్టం వస్తుంది. నీకు సంతోషం వస్తుంది, నా ఒక టైంలో నాకు సంతోషం వస్తుంది. నీకు మేలు జరుగుతున్నాయి భూమి మీద, నాకు మేలు జరుగుతున్నాయి. మనం అందరం దేవుని దృష్టిలో సమానమే. కాకపోతే దేవుని నమ్మిన వాళ్ళకి దేవుడు ప్రత్యేకంగా ఇచ్చేది ఆత్మరక్షణ, పాపము నుంచి విడుదల, పాప క్షమాపణ, పరలోక రాజ్యం. ఇవే ఇచ్చాడు దేవుడు నాకని చెప్పినాను నేను. కాబట్టి అది దేవుడు మనకిచ్చేది. దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. మన రక్షణ కావాలి అంటే మన నీతిని ప్రేమించాలి, నీతిగా జీవించాలి. అది ప్రభు కోరేది. అదే దేవునికి లోబడటము అంటే. కాబట్టి ఆ విధంగా మనం జీవించాలి. కాబట్టి దేవుడు బాధపడతా ఉన్నాడు వాళ్ళ విషయంలో. నెహెమ్యా తొమ్మిది ముప్పైలో కూడా ఉంటారు. అయినా కూడా నేను అనేక సంవత్సరాలు వాళ్ళు ఓర్చుకొని ఓర్చుకున్న ప్రవక్తల ద్వారా నీ ఆత్మ చేత నేను సాక్ష్యం పలికినా కూడా వాళ్ళు వినలేదు. నీవు ఆయా దేశంలో ఉన్న జనుల చేతికి వారిని అప్పగించినావు. మాట వినకపోతే మౌనంగా ఉంటాడు దేవుడు. వచ్చేసి యుద్ధానికి వచ్చేసి మొత్తాన్ని తీసపోయి చెరలోకి ఎత్తపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బాధ పెడతారు. ఎందుకంటే దేవుడు దేవుని మాట వినలేకపోతే, దేవుడు మనల్ని ఏం బాధ పెట్టలేకపోతే మనుషులే బుద్ధి చెప్తారు. దేవుడు బుద్ధి చెప్పినప్పుడు మనం లోబడితే దేవుడి చేత బుద్ధి తెచ్చుకుంటాం. మనం దేవునికి లోబడకపోతే అన్ని జనుల చేతికి అప్పగించబడాల్సి వస్తుంది. అన్ని జనులు మనకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. నిన్ను మహిమ అంటా ఉంది, మమ్మీ నువ్వు చెప్పినప్పుడు నేను వింటే బయటోళ్ళు నాకు చెప్పరు. నీ మాట నేను వినలేదనుకో బయటోళ్ళ చేత నేను బుద్ధి తెప్పించుకోవాల్సి వస్తుంది అంటుంది రాత్రి బిడ్డ మాట్లాడుకునే సందర్భంలో. అంతే కదా, మా అమ్మ కూడా నాకు అట్లా చెప్పేది. నిన్ను మిరమ నిన్ను ఏమన్నా అంటే బయటోళ్ళు అనరు, కాబట్టి దేవుడు మన తండ్రి మనల్ని పనిష్ చేసుకుంటే మనం వెంటనే దేవుని వైపు తిరిగితే మొదటి రెండు వచనాల ప్రకారం ఆయన క్షమించే దేవుడు. మనం దేవునికి లోబడకపోతే బయట వాళ్ళు మనల్ని ఏల్తారు. సీక్రెట్ ఒక్కటే, ప్రభు మాట వింటే చాలు, ఆయన చిన్న చిన్ని పనిష్మెంట్స్ తోటి మనం ఆయన వైపు ఆకర్షించుకొని ఆశీర్వదిస్తాడు. మనం దేవునికి లోబడలేదా, మనం ఎవరో ఒకరు మనిషి చేతిలో పడాల్సి వస్తుంది, మనుషులతో బుద్ధి చెప్పించుకోవాల్సి వస్తుంది, మనుషుల చేతికి అప్పగించాల్సి వస్తుంది. సౌలును దేవుడు దర్శించినాడు, దర్శించినాడు, దర్శించినాడు. అన్నిటి చేతులు ఎవరి చేతిలో చావకూడదు, వారి చేతిలో చచ్చిపోయినాడు. కాబట్టి దేవుని, అందుకంటాడు దేవుని చేతులు పట్ట. దావీదు అంటాడు, నేను దేవుని చేతుల్లో పట్టము మేలయ్యా అంటాడు. దేవుని చేతుల్లో పడదాం. దేవుడు ఆయన క్షమించే దేవుడు. అది అధ్యాయం అంతటా కూడా సామెతలు ఒకటి ముప్పై ఒకటిలో ఉంటుంది కదా. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన సారీ నాకు జలుబు చేసింది. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలం అనుభవిస్తారు, తమకు వెక్కసమగ వరకు తమ ఆలోచనలు అనుసరిస్తారు. కొంతమంది ఉంటారు వెక్కసమైపోయేదాకా లోపడరు, వాళ్ళ మార్గాలు విడిచిపెట్టరు, విడిచిపెట్టమన్నా విడిచిపెట్టరు, పట్టుకోనే ఉంటారు, వాళ్ళకు తోచిందంతా చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని అంటాడు దేవుడు భ్రష్ట మనసుకు అప్పచెప్తాడంట. నువ్వు నా మాట వినవు కదా, పో, నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఇల్లు శుభ్రంగా ఊడ్చి ఉండుట చూసి దేవుడు వెళ్ళిపోతాడు హృదయంలో నుంచి. ఇల్లు శుభ్రంగా ఊడ్చింది, ఖాళీగా ఉంది, దేవుడు లేడు. ఒక సైతాన్ని వెళ్తుందంట, అది పోయి ఇంకొక ఏడు మందిని తెచ్చుకుంటుందంట. రాండి రాండి తోడుగా, ఇల్లు శుభ్రంగా ఉంది, ఖాళీగా ఉంది, వాళ్ళ హృదయంలో దేవుడు లేడు. ఇంకొక ఏడు మందిని తెచ్చుకొని కూర్చొని పీఠం వేసుకుంటాయి. ఒకటి ఒకటి ఒక దెయ్యం హృదయంలో ఉంటేనే భయంకరం. ఇంకొక ఏడు మందిని తెచ్చుకుంటే ఎన్ని కార్యాలు చేస్తాయి? చేయరాని కార్యములు చేయుటకు భ్రష్ట మనసుకు అప్పచెప్పా అంటది కదా బైబిల్లో. అటువంటి విధంగా కాకూడదని ప్రభు ఆశపడుతున్నాడు. దేవునికి మన ఇచ్చ ప్రకారం నడవకూడదు. మనకంటూ ఒక యజమానుడు ఉన్నాడు, మనకంటూ ఒక తండ్రి ఉన్నాడు, మనల్ని నడిపించే నాయకుడు ఉన్నాడు. చాలామంది ఇంట్ల మీద రాసుకుంటాడు, ఏస్ క్రీస్తు ఈ కుటుంబానికి అధికారి, అధిపతి అని. లోబడుతున్నామా? రాసుకుంటే రాదు, లో నిజంగా లోబడితే వస్తుంది. క్రియలలో మనం కనపడాలి. క్రియలు లేని విశ్వాసం మృతం. దేవుని మాట వినకుండా ఎన్ని వాక్యాలు వల్లించినా వేస్ట్. ఆయన హృదయాన్ని చూస్తాడు, అంతరంగాన్ని చూస్తాడు. మనం ఒక్కదానికి తావిస్తే అది పోయి ఇంకొకటి ఇంకొకటి తెచ్చుకోవడానికి మునిపే ఒక్కటి జరగాని వెంటనే ప్రభు వైపు తిరగాలి. ప్రభా క్షమించు, మనిషిని ప్రభా, ఈ లోకంలో ఉన్నా తొందరపడి మాట్లాడినా, తొందరపడి ఆలోచించినా, తొందరపడి తల కీడు తలపెట్టినా క్షమించయ్యా అంటే వెంటనే ఆయన క్షమించి రక్తంతో కడుగుతాడు. మనం అడగకపోతే మరి ఏడు దయ్యాలు వచ్చి చోటు చేసుకునే వరకు మనము వాటికి చోటు ఇవ్వకూడదు, అవి తెచ్చుకుంటాయి. కాబట్టి ఆ విధంగా ఉండాలి మనం. ప్రభు దయాళుడు, మనం రుచి చూచి ఎరగాలి కీర్తనలో ఉన్నట్టుగా. కాబట్టి ఇవన్నీ కూడా హెచ్చరికలు. ఇరవై ఎనిమిదిలో కూడా భూమి దుఃఖిస్తూ ఉందంట, పైన ఆకాశము కారుకం చీకటైపోయింది చూడలేక.
అనేక ప్రాంతాల్లో ప్రకృతి విపత్తులు, మార్పులు ఎందుకు అవి చూడలేకపోతున్నాయి. యేసుప్రభువారు శిలువ మరణం పొందినప్పుడు రాళ్ళు అరిచినాయంట. ఎందుకంటే ఆయన సృష్టి, అది నిజము. చీకటి కమ్మింది. వాళ్ళల్లో ఒక్కతను అన్నాడంట, యూదుడు, ఈయన నిజముగా లోకరక్షకుడని సాక్ష్యం ఇచ్చినాడు. ఎందుకంటే చీకటి కమ్మేసింది, ప్రభువుని చూడలేకపోయింది, విలయ తాండవమాడింది ప్రకృతి. దేవుడంటే ప్రకృతికి భయం. సూర్యుడు చూడలేక కన్ను మూసుకున్నాడు, చాటైపోయినాడు, చీకటి కమ్మేసింది. దేవాలయపు తెర రెండుగా చినిగిపోయింది. అది చినగటము ఒక ఒక విధానంలో దేవుని యొక్క గొప్ప కార్యమైతే, ఒక విధానంలో దేవాలయపు తెర చినగటము మనకు దేవునికి సమాధానం దేవుడు మనకి ఇచ్చినాడు. ఆ దేవాలయపు తెర చినుగుతో మనకు ప్రవేశం, ధారాళముగా ప్రవేశము అనుగ్రహించినాడు. కాబట్టి ఈ విధంగా ప్రభువారు ఆయన గొప్ప కార్యాలు. కాబట్టి లా ఆఖరి వచనంలో కూడా మనం చూస్తే ఈ విధంగా ఆ వచనాలన్నీ అవే ఉన్నాయి. దేవునికి లోబడాలి, మీరు దుర్మార్గ పనులు చేస్తున్నారు లోబడండి అని చెప్పటమే. ప్రసవ వేదన స్త్రీ కేకలు వేయనట్లుగా, తొలి కానుపు కొంచెం వేదన పడు స్త్రీ కేకలు వేయనట్లు, సీయోను కుమార్తె అయ్యో నాకు శ్రమ, నరహంతకుల పాలై నేను మూర్ఛిల్లుచున్నాను అని ఒకరోజుచు చేతిలోచుచు కేకలు వేయటం నాకు వినబడతా ఉంది. అయ్యో నాకు శ్రమ అని ఏడుస్తున్నారు కానీ ప్రభువా నాకు శ్రమ వచ్చిందయ్యా నన్ను చూడంటం లేదు. శ్రమను బట్టి దుఃఖిస్తున్నారు కానీ ప్రభువు దగ్గరికి రావటానికి ఇష్టపడటం లేదు. చాలామంది అంతే, శ్రమలు పడుతూ ఆ శ్రమను చూచుకొని ఆ శ్రమలలో గుండా వెళ్తూ ఆ శ్రమను బట్టి అయ్యో నాకు శ్రమ వచ్చింది, అయ్యో నాకు బాధ వచ్చింది, అయ్యో నాకు ఇది జరిగింది అంటాను తప్ప, ప్రభువా దీని నుంచి బయట అయ్యా నన్ను క్షమించవా, అయ్యా నన్ను తిరిగి కరుణించవా, అయ్యా నన్ను సమకూర్చు తండ్రి, నీకు ఆయాస్కరమైన మార్గం నైందేమో చూడు ప్రభువా, నన్ను పరిశీలించు పరిశోధించు ప్రభువా, నైనా నా దోషం క్షమించు, నీ రక్తంతో కడుగు అని ప్రభు దగ్గరికి రాలేని పరిస్థితులు అనేకులు ఉన్నారు. కానీ మనం రావాలి. అది చిన్న పాపమే కానీ పెద్ద పాపమే కానీ ప్రభు దృష్టిలో పాపమే. ఏ పాపాన్ని ఆయన సహించలేడు. ఆయన పరిశుద్ధుడు. తెల్ల పేపరు మన దేవుడు, తెల్లని వస్త్రములు ధరించిన వాడు, తెల్లని వస్త్రం మీద చిన్న మచ్చ కూడా కనిపిస్తుంది. అంత పరిశుద్ధుడు ఆయన. ఎలా సహించగలడు ఇంత గొర్రె పాపని? ఆయన చూచే దేవుడు, చూస్తూ ఉంటాడు, ఆయనకు తెలిసిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన దేవుడు కదా. ఆయన రాబో సంగతులను గురించి చెప్పినాడు మనకి. ఆయన ప్రభు తిరిగి రానయ్యున్నాడని చెప్పినాడు. లోకం పరిస్థితులు బాగలేవు, పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి, లోకంలో ఎక్కడ శాంతి సమాధానం లేదు. ఒకవైపు ఒకరు అంటే ఒకరినొకరు అంటే దుర్భాషలు ఆడుకుంటున్నారు. దేవుని బిడ్డల్ని ఒక వైపు హింసిస్తున్నారు. సువార్త, దేవుడు, క్రీస్తు మార్గం, సత్యం, జీవం అంటే కూడా వాళ్ళు వినటం లేదు. మతం మారుస్తున్నారంటున్నారు. మతం కాదయ్యా ఇది మార్గం అంటే వినటం లేదు. ఒకవైపు ఈ గొడవలు, ఒకవైపు చర్చిలు కూలగొట్టేస్తున్నారు. అందరూ రోడ్లు పాలవుతున్నారు. చాలామంది దైవ సేవకులు, దైవ పాస్టర్లు అనేవాళ్ళు. అనేక కుటుంబాలు రోడ్లు పడతా ఉన్నాయి. పేదలకి ఈ కాలంలో అసలు పేదల పేదలకి అసలు న్యాయమే జరగట్లేదు. దేవుని బిడ్డలకి భద్రత లేని దినాల్లో ఉంటున్నాం. అటువైపు చూస్తే మిడిల్ ఈస్ట్లో యుద్ధాలు, ఇరాన్లో వాళ్ళని వాళ్ళు చంపుకున్నారు, వాళ్ళ పౌరులని చంపేసినారు, చాలా వేల మందిని చంపినారంట. దానికి ఎవరు సపోర్ట్ రావట్లేదు అంటున్నారు. పౌరులే విరోధులైపోయినారు వాళ్ళకి. వాళ్ళకి అంటే మౌనం పాటించి అంటే వాళ్ళ వాళ్ళు చేసే అంటే వాళ్ళు వ్యతిరేకంగా వాళ్ళు అంటే వాళ్ళ భద్రత కోసం వాళ్ళు నినాదాలు చేసుకుంటూ లేదా ఏమంటారు కూర్చొని వాళ్ళు అంటే మౌనంగా ఏమంటారు తిండి నిద్ర నిద్రాహారాలు లేకుండా కూర్చొని ఉంటే వాళ్ళని చంపి పడేసినారు. ఒకరు అంటే ఒకరికి పడటం లేదు, వారి దేశ ప్రజలే వారికి పడటం లేదు. ఇటు ఒకవైపు చూస్తే ఇస్రాయేల్కి యాభై దేశాలకు పైగా విరోధంగా ఉంది. కానీ ఆయనకు లోబడితే ఆయన సెలవు లేకుండా తల వెంట్రుక కూడా రాలేదంటానికి నిదర్శనంగా యాభై దేశాలు కూడా ఇస్రాయేల్ ప్రజలు ఏం చేయట్లేదు. ఎందుకంటే ప్రభు సెలవు ఇవ్వట్లేదు. భద్రంగా ఉంది. ఆయన సమయం వచ్చే వరకు ఆయన కాపాడుకుంటాడు ఆయన ప్రజల్ని. కాబట్టి దేవుడు చెప్పింది చెప్పినట్టు జరుగుతున్నాయి. అక్కడక్కడ యుద్ధాలు, కరువులు, భూకంపాలు, ఎన్నో పరిస్థితులు వస్తున్నాయి. రాకడకి సమీపమైన దినాల్లో ఉన్నాం. ఇంతకుముందు కూడా చెప్పినాను నేను, ఏంటంటే ఇది ఇది ఐక్యరాజ్య సమితి ఏదైతే నెబుకద్నెజర్కి దేవుడు కల రప్పించాడు విగ్రహం, తల ఒకటి ఒక ప్రభుత్వం, ఛాతి భాగం ఒక ప్రభుత్వం, తర్వాత కాళ్ళు తొడల భాగం ఒక ప్రభుత్వం, తిరిగి పాదాలు ఒక ప్రభుత్వం అని. చివరికి పాదాల ప్రభుత్వంలో మనం ఉన్నాం. ఇది చివరి ప్రభుత్వమే. మిగతా అన్ని విషయాలు మొదటి ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు యేసు ప్రభు రాలేదు కదా అనుకోవచ్చేమో, రెండో ప్రపంచ యుద్ధం యేసు మూడో ప్రపంచ యుద్ధం అంటున్నారు, ఇప్పుడు కూడా రాడేమో అనుకుంటామేమో. దేవుడు చెప్పిన ప్రకారం అయితే చివరి ప్రభుత్వంలో ఉన్నాము, ఐక్యరాజ్య సమితి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నాం మనం. పాదముల దగ్గర ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రభు కొరకై సిద్ధపడదాం. ఆయన రాకడ సమీపం. దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు అనేకమైన బిడ్డల ద్వారా. ఏ నోటి వాక్కు ఎవరికి ఫలిస్తుందో అన్నట్లుగా బలహీనరాలైన నన్ను కూడా వాడుకుంటున్నాడు, మనందరినీ కూడా వాడుకుంటున్నాడు. ఏ నోరు ఎక్కడ ఒక్క ఒక్క ఆత్మకైనా పనిచేస్తుందేమో అని. కాబట్టి మనం అందరం ప్రభు కొరకు ఉపయోగపడాలి. ఈ చివరి దినాల్లో ప్రభు చెప్పింది చెయ్యాలి, ఆయన చెప్పినట్లు చేయాలి. మనకు మనముగా చొరబడలేము, కానీ ప్రభు కార్యాల విషయంలో ఆయనే మనల్ని వాడుకుంటాడు. ఆయన ఎక్కడ వాడుకోవాలంటే అక్కడ వాడుకుంటాడు. ఆయన ఎక్కడ మాట్లాడటం ఆయనకి ఇష్టమైతే అక్కడికి మనల్ని నడిపించుకొని మన నోరు తెరుస్తాడు. ఆయన మన నోటిని ముడతాడు, ఇర్మియా నోటి ముట్టినట్టు. ఆయన నోటి వలె ఉండాలి. మనం కోరుకోవాలి, ప్రభువా నీ నోటి వలె నన్ను ఉంచు, నేను నీ నోరుగా ఉండాలి, నా నోరు ఆదరించేదిగా ఉండాలి, నా నోరు ఓదార్చేదిగా ఉండాలి. నా నోరు ఇతరులకు క్షేమం తెచ్చేదిగా ఉండాలి. నా నోరు ఇతరులకు ఆశీర్వాదం ఇచ్చేదిగా ఉండాలి. ప్రభా, నా ప్రార్థన ఇతరులకు ఫలింపు తెచ్చేదిగా ఉండాలి. నేను యోగ్యంగా ఉండాలి ప్రభా. నేను మాట్లాడినప్పుడు వారి హృదయాలు నీ వైపు ఆకర్షించబడాలి. నేను అదే ప్రార్థనలో వారికి చేసిన ట్రైన్లో, ప్రభా నేను కాదు ప్రభా, నేనేం చేయలేను వీళ్ళకి, మీరు వీళ్ళ హృదయాల్లో కార్యం జరిగించండి. నేను వీళ్ళని మార్చలేను ప్రభా, నేను మార్చట్లేదు, మీరు మార్చండి. కాబట్టి ప్రభువే మార్చాలి. ప్రభు వైపు మనము ఆయనకి ప్రార్థనాపూర్వకంగా మన నోరు తెరిస్తే ఆయన వైపు దేవుడు ప్రజలు ఆకర్షించుకుంటాడు. ఈ వరం అడుగుదాం చివరి దినాల్లో, ప్రభా నేను మాట్లాడినప్పుడు వారు నీ వైపు ఆకర్షించబడాలయ్యా అని మనం ప్రభుని ఆ వరం కోరుకుంటే ఈ దినాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటాం. మనం మరణించే వరకు కూడా ఆయన మాటలు చెప్పకుండా ఉండకూడదు. ఎవరో ఏమో చేస్తారు, ఎవరో ఏమో అంటారని భయపడాల్సిన అవసరం లేదు. యిర్మీయాను అసలు ఎన్ని విధాలుగా బాధ పెట్టినా ఎవరేం చేయలేకపోయినా రాజుల దగ్గర, రాజు అంటే ఏంది, రాజు ఒక్క మాట ఆజ్ఞాపించి చంపేయండి యిర్మీయా అంటే చంపేస్తారు. దేవుడు ఆజ్ఞాపించింది జరగదు. అది నా ధైర్యం. నా ప్రభు కొరకై చివరి వరకు నిలబడాలి. నా ప్రభు మాటలు చెప్పకుండా నేను ఉండలేను. భక్తసింగ్ గారు అన్నారంట, ఊపిరి పీల్చకుండా ఎలా ఉండవు? వాళ్ళ నాన్న అన్నాడంట, అయ్యా నమ్ముకుంటే నమ్ముకున్నావు, మనసులో నమ్ముకో, ఎవరికి చెప్పొద్దంటే నాన్న నేను ఊపిరి పీల్చకుండా ఉండమంటావా, బతకగలనా, నా దేవుని గురించి చెప్పకుండా కూడా నేను ఉండలేను. కాబట్టి ఆ విధంగా ఉందాం. ప్రభు గురించి ఎక్కడ సమయం దొరికితే అక్కడ చెప్పినట్లుగా ప్రభు మనందరికి కూడా సహాయం చేయునుగాక. నా కోరిక ఆశ అదే. నిజంగా నేను ట్రైన్ దగ్గర కడుపు నిండిపోయినట్టుగా ఫీల్ అయినాను. చాలా సంతోషం వేసింది నాకు. ఈ విధంగా ఎన్నో ప్రదేశాల్లో ఎంతో మంది మంచిదా నన్ను వాడుకో ప్రభా, నా నోటిని వాడుకో అని నా ప్రార్థన. ఆ విధంగా మనమందరం కూడా ఉండినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక.